డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మనం దేవాలయాల్లో కానీ ఇంట్లో పూజలో కానీ జుట్టు లేని కొబ్బరికాయ కొట్టకూడదని చెబుతారు. దాంట్లోని ఆంతర్యం ఏమిటి? ఎందుకని కొట్టకూడదు? దీని వెనుక ప్రత్యేకమైనటువంటి కారణం ఏమైనా ఉన్నదా? పిలకలేని కొబ్బరికాయ కొడితే దోషమా? అవును, దోషమేనని చెబుతున్నారు మన పెద్దలు. అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక ఈ జుట్టు. అందుకే శరీరాన్ని ఆత్మతో నివేదిక నివేదించుకుంటున్న భక్తి భావంతో ఆ జుట్టు ఉన్న కొబ్బరికాయను కొట్టి భగవంతునికి సమర్పించుకోవాలి. మన మనకున్నటువంటి జ్ఞానాన్ని, అహంకారాన్ని కూడా దేవుడి దగ్గర మనం వదిలిపెట్టాలి. ఇందులోని పరమార్థం ఇదే. అందుకే పిలకలేని కొబ్బరికాయను దేవుడికి కొట్టడం దోషమే అవుతుంది, అహంకారపూరితమవుతుంది. త్రిపురాసుర సంహారానికి వెళ్లే ముందు పరమశివుడు గణపతిని పూజించి అతని కోరిక మేరకు తన తేజస్సుకు ప్రతిరూపంగా మూడు కండ్లు, జుట్టుతో తన శిరస్సులా ఉన్న కొబ్బరికాయను సృష్టించి నివేదనగా వినాయకుడికి సమర్పించాడని పురాణ గాథ. అంచేత జాగ్రత్తగా చూసుకొని మూడు కళ్ళు చక్కగా ఉన్నాయా లేదా, జుట్టు పూర్తిగా ఉందా లేదా చూసుకుని మన అహంకారాన్ని దేవుడి పాదాల దగ్గర వదిలిపెట్టి అలాగా జుట్టు ఉన్నటువంటి కొబ్బరికాయను మాత్రమే కొట్టాలి. ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.